హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. ఇడ్లీ, దోశ, చపాతీ లాంటి అన్ని రకాల టిఫిన్స్లోకి ఇంకా రైస్లోకి ఎందులోకైనా చాలా పర్ఫెక్ట్గా ఉండే పెరుగు వంకాయ కర్రీని ఈజీగా ఎలా చేయాలో ఈరోజు వీడియోలో చూద్దామండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా చేసుకునే ఈ కర్రీ చిక్కటి గ్రేవీతో కమ్మటి రుచితో మొదటిసారి చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా రావాలంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ కర్రీని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే కొంచెం కరివేపాకు ఇంకా చీలికలుగా కట్ చేసుకున్న 2 పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో సన్న ముక్కలుగా కట్ చేసుకున్న 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని వేసుకొని వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు త్వరగా ఫ్రై అవ్వటానికి ఇందులో కొంచెం సాల్ట్ ఇంకా పసుపు వేసుకొని ఒకసారి బాగా కలిపి మూత పెట్టి ఒక 2-3 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఉప్పు వేయటం వల్ల ఉల్లిపాయలు అనేది త్వరగా మగ్గిపోతాయండి. ఇప్పుడు మూత పెట్టి ఒక 2-3 నిమిషాల పాటు మగ్గించుకున్నట్లయితే ఉల్లిపాయలు అనేది బాగా మగ్గిపోయి ఉంటాయి. వీటిని మరికొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక అర నిమిషం పాటు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకున్నట్లయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయి కమ్మటి వాసన వస్తుంది. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటా వేసిన తర్వాత ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ టమాటా అనేది మరీ సాఫ్ట్గా అయ్యే వరకు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసుకొని మనం గుత్తి వంకాయకి ఏ విధంగా కట్ చేసుకుంటామో అలాగా కట్ చేసిన వంకాయల్ని వేసుకోవాలి. వంకాయలు వేసిన తర్వాత వంకాయలు ఇంకా టమాటా మగ్గటానికి మంటని సిమ్లో ఉంచుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ మగ్గించుకోవాలి. వంకాయలు అనేది మగ్గే లోపల ఒక పావు కప్పు పెరుగులో 1 స్పూన్ శనగపిండి వేసి ఉండలేమీ లేకుండా ఇలా ఫైన్గా ఉండేలాగా కలుపుకొని పక్కనుంచుకోవాలి. ఇక్కడ పెరుగు ఇంకా శనగపిండి అనేది మనకి కావలసిన గ్రేవీని బట్టి అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలండి. మీరు ఎక్కువగా గ్రేవీ కావాలనుకుంటే కొంచెం ఎక్కువగా వేసుకోండి.
ఈ లోపల వంకాయలు అనేది బాగా మగ్గిపోయి ఉంటాయి. మూత తీసి ఒకసారి చెక్ చేసినట్లయితే వంకాయలు బాగా సాఫ్ట్గా మగ్గిపోయాయి కదండి. ఇప్పుడు ఇందులో మనం కలిపి ఉంచుకున్న పెరుగు ఇంకా శనగపిండి మిశ్రమాన్ని వేసి మంటని సిమ్లో ఉంచుకుని నిదానంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మంట అనేది మీడియంలో కానీ హైలో కానీ పెట్టినట్లయితే పెరుగు విరిగిపోతుంది. కాబట్టి సిమ్లోనే ఉంచి నిదానంగా ఒక నిమిషం పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మరొక 2 నిమిషాల పాటు ఉంచినట్లయితే పెరుగంతా బాగా వేగిపోయి అంచుల వెంట ఆయిల్ తేలుతూ ఉంటుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఇందులో ఒక స్పూన్ కారం, ఇక్కడ కారం అనేది మీకు టేస్ట్కి తగ్గట్లుగా అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఒక స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని అన్నీ బాగా వేగే వరకు మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ కలుపుతూ ఫ్రై చేసేటప్పుడు జాగ్రత్తగా కలుపుకోవాలండి, లేదంటే వంకాయలు అనేది ఆల్రెడీ మగ్గిపోయి ఉన్నాయి కాబట్టి మనం గట్టిగా కలిపినట్లయితే వంకాయలు చితికిపోతాయి. కాబట్టి నిదానంగా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక అర గ్లాస్ వరకు వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఇక్కడ వాటర్ కూడా కొంచెం గ్రేవీ ఎక్కువగా కావాలి అనుకుంటే కొంచెం ఎక్కువగా వేసుకోవాలి. నేనైతే ఇక్కడ అర గ్లాస్ వరకు వాటర్ వేసాను. వాటర్ వేసిన తర్వాత మూత పెట్టి ఒక 7-8 నిమిషాల పాటు ఉడకనిచ్చినట్లయితే మంటని సిమ్లో ఉంచుకొని ఆయిల్ అంతా పైకి తేలుతుంది. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ గరం మసాలా ఇంకా కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలిపినట్లయితే ఎంతో టేస్టీగా ఉండే peruguvankayacurry అనేది రెడీ అయిపోతుంది. ఇది చేసుకోవడం చాలా తేలిక, పుల్ల పుల్లగా కారం కారంగా చాలా టేస్టీగా ఉంటుంది. రైస్, రోటీ, చపాతీ, పూరి ఇంకా ఇడ్లీ, దోశ ఎందులోకైనా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. స్పెషల్ అకేషన్స్లో బగారా రైస్ లాంటి వాటిలో కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. థిక్ గ్రేవీతోటి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe.